Hi all, welcome to my channel. ఈరోజు అయితే నేను కాలీఫ్లవర్ తోటి ఫ్రై రెసిపీ అయితే చేశాను అనమాట. ఇది పప్పులోకైనా రసంలోకి, సాంబారు ఇట్లాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అండ్ పిల్లలకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి. కాలీఫ్లవర్ ఉడకలేదు లేదంటే కొంచెం ఎక్కువగా ఇష్టపడని పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది ఒక రకమైన ఒక చికెన్ పీస్ లాను అనిపిస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. అందువల్ల నెక్స్ట్ అయితే నేను ఇక్కడ దానికి కావాల్సిన కారపొడి ముందుగా రెడీ చేస్తున్నాను. నేనైతే కారం యాడ్ చేశాను. నెక్స్ట్ ఇక ధనియాలు, జీలకర్ర పౌడరు, కొంచెం చిన్నులపాయలు యాడ్ చేసి కొబ్బరి యాడ్ చేశాను. యాడ్ చేసి మెత్తగా అది కారపొడిలా వచ్చే విధంగా చేసుకోవాలి. ఇక్కడ ఈ ముక్కలు ఉన్నాయి కదా ఈ కాలీఫ్లవర్వి, ఇవైతే ఒక హాఫ్ ఇంచ్ మందం ఉండే విధంగా మాత్రమే కట్ చేసుకోవాలి. వెనక కాడలు ఉంటాయి కదా, నేనైతే అవి కట్ చేసుకోవట్లేదు, అవి పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే అవి వాటికి ఆ పూలకి డిఫరెన్స్ ఉంటుంది కదా, తినేటప్పుడు పిల్లలకి క్లియర్గా తెలిసిపోతుంది. అందుకోసం అని చెప్పి నేను అవి సైడ్కి పెట్టేశాను. ఇక హాట్ వాటర్లో సాల్ట్, పసుపు వేసి అది మరిగిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసి ఇది ఎక్కువసేపు ఫ్రై అవనివ్వకండి, సారీ ఉడకనివ్వకండి. ఒక 5 మినిట్స్ ఉడికినిస్తే సరిపోతుంది. ఉడికిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టి వాటర్ అంతా కొంచెం పోయిన తర్వాత ఆయిల్లో వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై కాదు, జస్ట్ నార్మల్గా ఇవి ఫ్రై అవ్వడానికి ఇక్కడ ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. జస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఆనియన్స్ అయితే ఫస్ట్ ఫ్రై చేసుకుంటాము. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, జస్ట్ కొంచెం మెత్తపడితే సరిపోతుంది. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అది కూడా మంచిగా అది రా స్మెల్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనం ఇంతకుముందు ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకునే కాలీఫ్లవర్ పీసెస్ ఉంటాయి కదా, అవి అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నుంచే మెయిన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు అని అంటే ఇంత పీసెస్ అనేవి కొంచెం మనకి కావాల్సినట్లుగా రావాలి అని అంటే ఇక్కడ నుంచి మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మనకు వచ్చిన కారం మొత్తం నేను యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అలా కలపడం వల్ల ఏంటంటే ఈ కారం కావచ్చు అంతా కూడా పీసెస్కి మంచిగా పడుతుంది. అప్పుడే అవి వాటంతా అవి కూడా మంచిగా టేస్ట్ వస్తుంది. వీటిని కానీ రసంలో కానీ సాంబార్లో కానీ నంచుకుంటే అసలు నిజంగా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది. నేను కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా దింపేసుకున్నాను. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడూ చేసుకునే కాలీఫ్లవర్ కర్రీ కంటే కూడా ఇలా చేసి పెడితే పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. జనరల్గా కర్రీస్ అయినా ఎప్పుడు అని అంటారు కదా, ఇలా కాలీఫ్లవర్తో ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు ఏమైనా ఇంకేమైనా కొత్త డిషెస్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.